నమస్తే అన్న, మన BSG GARMENTS హైదరాబాద్లో DILSUKHNAGAR దగ్గర చైతన్యపురి మెట్రో స్టేషన్కు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందన్న. Metro pillar one five six nine దగ్గర ఆర్కిడ్ హాస్పిటల్ గల్లీలో ఉంటుంది. మన shop timings eleven A M to eight thirty P M అన్న. మన మెన్స్ వేర్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ హోల్సేల్ చేస్తూ రిటైల్ ఇవ్వడం జరుగుతుంది. రిటైల్లో సింగిల్ పీస్ కూడా అవైలబుల్ ఉంటుందన్న. హోల్సేల్ అయితేనే మినిమం ఒక సెట్ ఉంటుందన్న. మనం ఇప్పుడు వీడియోలో చెప్పేది కంప్లీట్గా retail prices, single piece price అన్న. షాపుని విజిట్ చేసి తీసుకునే ప్రైస్ అన్న. మీకు కొరియర్ కావాలన్నా కార్గో కావాలన్నా అది చార్జెస్ ఎక్స్ట్రా పడుతుందన్న. అలాగనే హోల్సేల్ ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే మీరు వాట్సాప్లో విజిటింగ్ కార్డ్ పెట్టి మెసేజ్ చేస్తే మనము హోల్సేల్ అప్డేట్స్ పంపించడం జరుగుతుందన్న. ఇవాళ మన దగ్గర బిగ్ సైజ్ jeans వచ్చిందన్న. ఇది ఫార్టీ టూ నుంచి ఫిఫ్టీ సైజ్ వరకు ఉంటుందన్న. ఫార్టీ టూ నుంచి ఫిఫ్టీ సైజ్ వరకు అన్న లైక్రా ఉంటుంది అన్న. ఇది ఫార్టీ టూ నుంచి ఫిఫ్టీ వరకు సైజ్ ఉంటుందన్న. ఫార్టీ టూ సైజ్ వచ్చేసి ఆరు వందల అరవై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందన్న. సైజుకి ఇరవై రూపాయలు పెరుగుతుందన్న. ఇలా వస్తుందన్న. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, లైక్రా ఉంటుందన్న. ఇది వచ్చేసి ఇప్పుడు మీకు డిస్ప్లే చేస్తున్నది వచ్చేసి ఫిఫ్టీ సైజ్ అన్న. మొత్తం సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అన్న దీంట్లో. ఇలా వస్తుంది అన్న. ఫిట్టింగ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది అన్న. మనకు ప్రీవియస్గా అయితే ఫార్టీ సిక్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి, ఇప్పుడు ఫిఫ్టీ సైజ్ వరకు వచ్చినాయి అన్న. మన దగ్గర దీనికి షర్ట్స్ కూడా వచ్చేసి సెవెన్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటుందన్న. త్వరలో మన దగ్గర ఫార్మల్లో కూడా ఫిఫ్టీ సైజు రాబోతుంది అన్న. ఆల్రెడీ ఫార్టీ ఎయిట్ అవైలబుల్ ఉంది, ఫిఫ్టీ కూడా రాబోతుంది అన్న. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ ప్రైస్లో ఉంటుంది అన్న. మీకు మొత్తం సెవెన్ కలర్స్ అన్న. ఇలా వస్తుంది అన్న. వీటితో పాటు మన దగ్గర రెగ్యులర్ jeans కూడా అవైలబుల్ ఉంటాయన్న. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ డీటెయిల్స్ మొత్తం పంపించడం జరుగుతుంది, విత్ ప్రైస్ డీటెయిల్స్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి అన్న, రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you అన్న.